మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఉప ఎన్నికలు ఎంపీ అభ్యర్థులకు కలిసొచ్చాయా? ఏడు నియోజకవర్గాల్లో దూసుకుపోయిన అభ్యర్థులు ఇక్కడ బాధ్యతలన్నీ ఎమ్మెల్యే అభ్యర్థులపైన భారమంటూ వదిలేశారా? బాధ్యతలందుకున్న ఎమ్మెల్యే అభ్యర్థులు వారికి ఓట్లు వేయించడంలో సక్సెస్ అయ్యారా? ఎంపీ వద్దు ఎమ్మెల్యే వద్దు అంటూ సాగిన పార్టీలేమిటి? అతిపెద్ద పార్లమెంటుగా ఉన్న మల్కాజ్గిరిలో అతి తక్కువ శాతం ఓట్లు ఉన్న కంటోన్మెంట్ను ఎంపీ అభ్యర్థులు పట్టించుకోలేదా? ఉప ఎన్నికల రాకతో ఎమ్మెల్యే అభ్యర్థులపైన వేసిన భారాన్ని వారు సక్రమంగా నిర్వర్తించారా? రెండు ఓట్ల అవకాశంతో ప్రజానీకం అయోమయానికి గురయ్యారా? ఈసారి క్రాస్ ఓటింగ్తో అభ్యర్థుల రాజకీయ యోగంపై అనుమానాలు భయపడుతున్నాయా? బటన్ నొక్కడం మారితే నేతల భవితవ్యం మారిపోనుందా? ప్రధాన పార్టీల్లో ఇద్దరికీ ఒకే నంబర్ అందిన వేళ మరో పార్టీ అభ్యర్థికి మారిన సీరియల్ నెంబర్ కలిసి వచ్చేదెవరికి? అసలు ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంపీ అభ్యర్థులకు పూర్తి సహకారం అందించారా? వారి ఓటమికి వారే కారణం కాబోతున్నారా? వాచ్ ఫోకస్, ఎంపీ వద్దు ఎమ్మెల్యే ముద్దు నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. కంటోన్మెంట్ ఉప ఎన్నికల రాకతో ఎంపీ అభ్యర్థులు కాస్త సంతోషపడ్డా ఇక్కడున్న కాంపిటీషన్లో ఇప్పుడు ఓటర్లు ఏ తీర్పునిచ్చారో తెలియక టెన్షన్ పడాల్సిన పరిస్థితి. గుర్తుపట్టే నేతలకు ఇష్టపడే సింబల్కు ఓటర్లు నేరుగా బటన్ నొక్కేసిన రెండో కౌంటర్ వద్దకు వెళ్లగానే ఇక పరిస్థితులు మారిపోయాయి. కొందరు సీరియల్ నెంబర్ కాస్త కన్ఫ్యూజన్ కు కారణమైతే కొందరు అభ్యర్థులను గుర్తే పట్టకపోవడంతో పాటు సింబల్ ఆధారంగా ఓటు వేసి ఇక మేము ఓటు వేశామంటూ సంతోషపడ్డారు. మరికొందరైతే బటన్ నొక్కిన తర్వాత వచ్చిన స్లిప్స్ చూసి అయ్యో టెన్షన్లో అలా వేసేశానా అని ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కాగా ఇక చేసేదేమీ లేక వెనుతిరగాల్సిన పరిస్థితి. ప్రస్తుతం ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల విషయానికొస్తే మొదటగా సీరియల్ నెంబర్ వన్ లో బహుజన్ సమాజ్వాద్ పార్టీ ఉండగా, ఇక రెండో నెంబర్ బీజేపీ నుంచి ఈటల రాజేందర్, మూడో నెంబర్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, నాలుగో నెంబర్లో బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నారు. అయితే నేతల ప్రచారంలో రెండుకు వేస్తే బీజేపీ, మూడుకు వేస్తే కాంగ్రెస్ అంటూ ప్రచారాన్ని భారీగానే చేయగా బీఆర్ఎస్ పార్టీలో మాత్రం ఎంపీకి నాలుగు, ఎమ్మెల్యేకి ఒకటి నెంబర్ రావడంతో అలానే ప్రచారం చేశారు. ఇంతవరకు బాగానే ఉండగా ఎంపీ తర్వాత ఎమ్మెల్యే కౌంటర్ ఉండడంతో కాస్త ఓటర్లు అయోమయానికి గురికాగా కొందరు సవ్యంగా గుర్తుంచుకొని వేస్తే మరికొందరు మాత్రం కాస్త కన్ఫ్యూజన్ కు లోను కాక తప్పలేదు. ఇక పార్టీల వారీగా నేతలు ప్రచారం చేసినా కొందరు అభ్యర్థులు మాత్రం ఎంపీ అభ్యర్థి విషయాన్ని పక్కకు పెడితే మరికొన్ని పార్టీలు ఎమ్మెల్యే అభ్యర్థిని పక్కకు పెట్టి తమ ఎంపీ అభ్యర్థి కోసం ప్రచారాలు చేసే రెండే ఓటు మీ ఇష్టం అన్నట్లుగా సిగ్నల్ ఇచ్చేశాయి.
ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే ఇక ఓటు విషయంలో పూర్తి కన్ఫ్యూజన్ నెలకొంది. ఎంపీకి నాలుగో నెంబర్ కారు గుర్తుకు వస్తే ఎమ్మెల్యే ఒకటో నెంబర్ కారు గుర్తుకు వచ్చింది. దీంతో ప్రచారంలో బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత ఈ విషయాన్ని తన టీం సభ్యులతో ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగా, ఇక ఎంపీ విషయానికి వచ్చేసరికి మాత్రం భారీ బహిరంగ సభలో మినహా మిగతా చోట్ల మాత్రం ఈ విషయం స్పష్టంగా తీసుకెళ్లలేదు. ఎందుకంటే రెండు నెంబర్లు చెప్పి డెమో అందిస్తే ప్రజల్లో కన్ఫ్యూజన్ వచ్చే అవకాశం ఉండడంతో వారు కూడా చాలా చోట్ల కేవలం ఒకటో నెంబర్కి మన ఓటు అంటూ గట్టిగా తెలియజెప్పారు. ఎందుకంటే నాలుగు ఒకటి అంటూ అయోమయానికి గురి చేస్తే క్రాస్ ఓటింగ్తో మొత్తానికి ఎసురు వచ్చే అవకాశం ఉండడంతో వారి జాగ్రత్తలు వారు తీసుకున్నారు. దీంతో ఎంపీ అభ్యర్థిగా ఉన్న రాగిడి లక్ష్మారెడ్డికి కంటోన్మెంట్లో పడ్డ ఓట్ల శాతం తక్కువ వచ్చే అవకాశాలున్నాయి. బీజేపీ విషయానికొస్తే ప్రస్తుతం రెండో నెంబర్ ఇద్దరికి కేటాయింపు జరగడంతో జాతీయ పార్టీ కావడంతో వారికి సీరియల్ నెంబర్ కలిసి వచ్చింది. ఎంపీ అభ్యర్థిగా ఈటల రాజేందర్, ఎమ్మెల్యే అభ్యర్థిగా వంశతిలక్లు ఉండగా కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్ గా వారి నెంబర్ను ప్రజానీకానికి తెలియజేశారు. అయితే ఈటల రాజేందర్ అందరికీ తెలిసిన ముఖం కావడంతో మోదీ హవా సాగుతున్న వేళ అందరూ కమలం పువ్వు గుర్తు వైపే చూసినట్లుగా సమాచారం కాగా, ఇక ఎమ్మెల్యే విషయానికి వచ్చేసరికి మాత్రం కొందరు నేతలు ఎంపీకి ఈటల, ఎమ్మెల్యేకు మీ ఇష్టం అంటూ అప్పటికే ఓటర్లకు సిఫార్సు చేయడంతో కొందరు కమలానికి మా ఓటు అని నొక్కేస్తే మరికొందరు మాత్రం మరో ఆప్షన్ చూసుకొని ఓటేసినట్లుగా వినికిడి కొనసాగుతుంది. మొత్తానికి ఎంపీ విషయంలో మాత్రం భారీ మెజార్టీ దిశగా ఈటలకే ఓట్లు పడ్డట్లు ప్రచారం కూడా సాగుతుంది. కాంగ్రెస్ పార్టీ విషయంలో మాత్రం సీరియల్ నెంబర్ను బలంగా తీసుకెళ్లినా గుర్తుపట్టే ముఖంగా ఉన్న శ్రీ గణేష్ కు మారు మాట్లాడకుండా ఓట్లు వేసిన ఓటర్లు ఎంపీ దగ్గరకు వచ్చేసరికి మాత్రం కాస్త వెనక్కి తగ్గినట్లుగా ప్రచారం సాగుతుంది. కంటోన్మెంట్ పై అంతగా దృష్టి పెట్టకపోవడం, దానికి తోడు సమావేశాల మినహా సొంతంగా అంతగా ప్రచారం చేయకపోవడం, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న శ్రీ గణేష్ ముఖ చిత్రం గల్లీ గల్లీలో కనిపిస్తే వారి ముఖ చిత్రాలు మాత్రం అంతగా కనిపించకపోవడంతో ఓటర్లు కాస్త ఎంపీ ఎన్నిక విషయంలో తమ నిర్ణయాన్ని మార్చుకుని మరో ఆప్షన్ వైపు చూసుకున్నట్లుగా తెలుస్తుంది. ఉప ఎన్నికలపై పూర్తిగా కన్నేసిన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా సునీతా మహేందర్ రెడ్డిని ప్రజల్లో గుర్తింపు తెచ్చే కార్యాచరణ విషయంలో కాస్త ఫెయిల్ అయినట్లుగా తెలుస్తుండగా, తక్కువ శాతం ఉన్న ఓటర్లు కూడా అంతగా కంటోన్మెంట్ పై దృష్టి పెట్టకపోవడంతో ఓటర్లతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా వారికి ఓటేయాలంటూ ప్రచారం కూడా అంతగా చేయని తరుణంలో ఓటర్లు మరో పార్టీకి జైకొట్టినట్లు సమాచారం. మొత్తానికి ఉప ఎన్నికలు కాస్త కొందరు ఎంపీ అభ్యర్థులను కలిసి వస్తే కొందరు ఎమ్మెల్యే అభ్యర్థులను మూలన ఎంపీ అభ్యర్థుల ఓటును పొందలేకపోయారు. రెండు లక్షలకు పైగా ఓటర్లున్న కంటోన్మెంట్లో పనేంటని కొందరు అభ్యర్థులు చిన్న చూపు చూస్తే అందుకు తగ్గట్టుగానే ఓటర్లు కూడా ఆ పార్టీకి ఓటేసేది లేదనే నిర్ణయం తీసుకోగా, బీజేపీ పార్టీకి మాత్రం ఈసారి ఉప ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థికి మరింత కలిసొచ్చినట్లుగా తెలుస్తుండగా, కన్ఫ్యూజన్ లో బీఆర్ఎస్, కయ్యాలతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు కాస్త నిరాశ ఎదురయ్యే అవకాశం ఉండగా, మరి ప్రజానికం ఎమ్మెల్యేగా అభ్యర్థిని గెలిపించినా ఎంపీగా వారి అభ్యర్థి గెలవకపోవచ్చు అన్న సంకేతాలే వస్తుండడం విశేషం.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి. కంటోన్మెంట్ విలీన అంశం ఇక ముగిసిపోయినట్టేనా? పార్టీలు తమ మనుగడ కోసం విలీనం కాదనుకున్నాయా?
అంశాన్ని వీళ్ళు వ్యతిరేకించారు అంటే ఎంత మాఫియా రాజకీయాలు చేస్తున్నారు.
ప్రజా అభిప్రాయం మేరకే విలీనం ఆపేశామన్న బీజేపీ వాదనలో నిజమెంత?
డిసైడ్ ఉంది. జిహెచ్ఎంసీ ఈరోజు మొత్తం గిరివి అయిపోయింది.
విలీన ద్రోహులు అంటూ ఆరోపిస్తున్న వికాస్ మంచ్ మాటల్లో నిజమెంత?
విలీనం వద్దు అని చెప్పి ఈ మాఫియా రాజకీయ నాయకులు పంపించడం వల్లనే ఇవాళ secunderabad contonment మర్జ్ కాలేకపోయింది.
ఆధారాలతో వారు బయటపెట్టిన వేళ విలీనం జరిగితే కంటోన్మెంట్ కు కష్టాలే అంటూ బీజేపీ వాదన నిజమేనా?
నా సొంత నిర్ణయం కాదు. ఏ పనికైనా ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటాయి.
వేగంగా పరుగులు తీసిన విలీనం ఇక కనుచూపు మేరలో కనిపించడం కష్టమేనా? జీహెచ్ఎంసీలో ఉన్న సౌకర్యాల కంటే కంటోన్మెంటే బెటర్గా ఉందా? పార్టీకి విలీన యోధులకు జరిగిన పోరాటంలో చివరకు జరిగిందేమిటి? వికాస్ మంచ్ అస్త్రం బీజేపీ పార్టీని ఎన్నికల్లో ఇబ్బంది పెట్టిందా? వారి అస్త్రానికి బీజేపీ చెప్పిన సమాధానానికి ప్రజలు అంగీకరించారా? కంటోన్మెంట్ విలీన గాథ ముగిసేదెప్పుడు? రాష్ట్ర ప్రభుత్వం కోరితే భూములు అందించిన కేంద్రం మరి విలీనం కోరితే చేసేస్తుందా? వాచ్ ఫోకస్ విలీన గాథ ముగిసినట్టేనా? నేటి ప్రత్యేక కథనం మీ SCB NEWS TELUGU ఛానల్లో.
మర్జర్ అయితే ఈ పదహారు నోటిఫైడ్ సివిల్ ఏరియాలో ఉన్న ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది.
ప్రజలందరూ కూడా ఎస్ ఇట్లా చేద్దామంటే దానికి మేము అనుకూలంగా.
అనేది చేస్తే ఇక్కడ ప్రజానీకానికి లాభం జరుగుతున్న ఫీలింగ్ ఉంది కాబట్టి డెఫినెట్.
అరవై రెండు కంటోన్మెంట్లో సివిలియన్ ప్రాంతాలు కేంద్రానికి భారమవుతున్న వేళ స్థానిక మున్సిపాలిటీలో విలీన అంశం ప్రజల నుంచి, స్వచ్ఛంద సేవకుల నుంచి డిమాండ్ పెరుగుతున్న తరుణంలో పలు కంటోన్మెంట్ల విలీనానికి కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ శ్రీకారం చుట్టింది. ఆలోచన వచ్చిందే తరువాయి అన్ని కంటోన్మెంట్ల విలీనంపై సమగ్ర నివేదికకు సైతం అధికారుల నుంచి కోరుకోగా ఇక ఆ ప్రక్రియను వేగవంతం చేసింది. అప్పటికే పలు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విలీనం కావాలంటూ కోరడంతో పాటు విలీనానికి వారు సైతం అంగీకారం తెలపడంతో ఒక్కొక్కటికి పలు కంటోన్మెంట్లను విలీనం చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ తరుణంలో అతిపెద్ద కంటోన్మెంట్ గా ఉన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ ను సైతం విలీనం చేయాలంటూ ఆనాడు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసిన చివరికి ఆ ఫైలు మరుగున పడిపోయింది.
కంటోన్మెంట్ జీహెచ్ఎంసీ విలీనమే ప్రధాన ఎజెండాగా ఉద్భవించిన వికాస్ మంచ్ అప్పటికే జంతర్ మంతర్ వద్ద నిరసనలతో పాటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దల ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్లను అందుకుంది. అయితే మిగతా కంటోన్మెంట్ల ప్రక్రియ వేగంగా సాగుతుంటే లిస్టులో ఉన్న ఆచరణలో మాత్రం లేకపోవడంతో ఇక అసలు సంగతిపై ఆరా తీసిన వికాస్ మంచ్కు షాకింగ్ విషయాలు తెలిసి వచ్చాయి. ఇక ఆ షాకింగ్ విషయాలను అసలైన సమయంలో బయటపెట్టాలని భావించిన వికాస్ మంచ్ తన ప్రయాణాన్ని కాంగ్రెస్ పార్టీతో జతకట్టిన తర్వాత బీజేపీ పార్టీని దెబ్బతీసేలా ఎన్నికల అస్త్రాన్ని ఉపయోగించింది. అంతకుముందు వరకు కూడా కేంద్ర పెద్దలు ఇక నిర్ణయం తీసుకోవడం లేదని అందరూ భావించగా అది కాదు అసలు కారణమంటూ ఆధారాలతో రుజువు చేసింది. కేవలం పలు పార్టీలు తమ గుర్తింపు తగ్గిపోతుందని పలువురు బోర్డు మాజీలతో పాటు అంతా కలిసి ఎత్తుగడ వేశారని వికాస్ మంచ్ ఆరోపించగా, ముఖ్యంగా బీజేపీ పార్టీలో ప్రస్తుతం నామినేటెడ్ సభ్యుడిగా కొనసాగుతున్న రామకృష్ణ తన లెటర్ ప్యాడ్పై విలీన అంశాన్ని వ్యతిరేకిస్తూ దాఖలు చేసిన లెటర్తో పాటు దానికి అటెస్ట్ చేస్తూ కేంద్రానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పంపిన లేఖను బహిర్గతం చేసింది. అందులో సారాంశం ఒకటేనని, కంటోన్మెంట్ విలీనం జరగవద్దంటూ వారి రాసిన లేఖ ఫలితమే విలీనం ఆగిపోయిందంటూ వికాస్ మంచ్ ఆరోపించగా, బీజేపీ పార్టీపై ఎన్నికల సమయంలో ఇదో బ్రహ్మాస్త్రంగా ప్రయోగించింది.
వద్దు అని చెప్పి ఈ మాఫియా రాజకీయ నాయకులు పంపించడం వల్లనే ఇలా secunderabad contonment మర్జ్ కాలేకపోయింది. దాంట్లో ప్రధాన సూత్రధారుడు మన నామినేటెడ్ మెంబర్ మరియు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు. ఇది ఎంత మట్టుకు న్యాయం వాళ్ళకి?
వికాస్ మంచ్ చేసిన ఆరోపణపై బీజేపీతో పాటు పార్టీ పెద్దలు కూడా ఘాటుగానే స్పందించారు. అసలు జీహెచ్ఎంసీతో పోలిస్తే కంటోన్మెంట్లో సకల సౌకర్యాలు ఉన్నాయని, అప్పుల కుప్పగా జీహెచ్ఎంసీ ఉంటే కంటోన్మెంట్ మాత్రం ఆదాయ వనరులతో పాటు డిఫెన్స్ భూములతో పచ్చదనంతో ఉందంటూ నేతలు స్పష్టం చేశారు. ప్రజా అభిప్రాయం కోరిన తర్వాతే విలీనానికి తమ అంగీకారం ఉంటుందంటూ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ స్పష్టం చేయగా, మెరుగైన సదుపాయాలున్న కంటోన్మెంట్లో జీహెచ్ఎంసీలో కలిపినంత మాత్రాన ఒరిగిదేది ఏమీ లేదంటూ స్పష్టం చేశారు.
ప్రజలతో చర్చ చేస్తాం. ప్రజలందరూ అంటే by and large larger demand అంటే ప్రజలందరూ కూడా ఎస్ ఇట్లా చేద్దామంటే దానికి మేము అనుకూలంగా ఉన్నాం. ప్రజలందరూ ఇట్లా కాదు ఇట్లా కావాలంటే దానికోసం చూస్తాం. ప్రజలందరితో డిస్కషన్ చేస్తాం. ఇది నా సొంత నిర్ణయం కాదు. ఏ పనికైనా ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటాయి.
ప్రజలు విలీనం కోరుకుంటే ప్రజాభిప్రాయం సేకరించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామంటూ బీజేపీ నేతలు స్పష్టం చేస్తుండగా, ప్రస్తుతం ఈటల రాజేందర్ కూడా ప్రజానిక స్పందనను బట్టే నిర్ణయం ఉంటుందంటూ స్పష్టం చేస్తూ తమపై వచ్చిన ఆరోపణలు తిప్పికొట్టారు.
కంటోన్మెంట్ ప్రాంత ప్రజలు ఈ కంటోన్మెంట్ ఎత్తేయాలి, ఈ ఆంక్షలు తొలగిపోవాలని భావిస్తున్నారు. కంటోన్మెంట్ అనేది ఎత్తేస్తే ఇక్కడ ప్రజానీకానికి లాభం జరుగుతున్న ఫీలింగ్ ఉంది కాబట్టి డెఫినెట్గా అది ఎత్తేయించడానికి ప్రయత్నం చేస్తుంది.
ప్రస్తుతం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆనాడు మాటా మంతి పత్రాల వరకే జరగగా ఇక ఆనాటితోనే ఆ కథ ముగిసిపోయింది. అయితే మరలా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే ఇది సాధ్యమంటూ వికాస్ మంచ్ లాంటి సంస్థలు నమ్ముతుండగా, కంటోన్మెంట్ ప్రజానికం నుంచి నిర్ణయాలు సేకరించిన అనంతరమే మా సిఫారసు అంటూ బీజేపీ నేతలు కూడా ఉండగా, మరి విలీనం ఎప్పుడు అంటే మాత్రం అది ప్రస్తుతానికి ఆకాశంలో ఉన్న తారలను లెక్కబెట్టి చెప్పాల్సిన పరిస్థితే కాగా, మరి నేతల ప్రయత్నం విలీనంపై ఇప్పట్లో ఉండే పరిస్థితి కనిపించకపోగా మరి అది ఎప్పుడు అన్నది మాత్రం ప్రస్తుతం ప్రశ్నగానే మిగిలిపోయింది.
మాజీ మంత్రి మల్లారెడ్డి భూ వివాదం కాస్త కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా మారిపోయింది. సుచిత్ర సెంటర్లో నిన్న జరిగిన సంఘటన కాస్త ఈ రోజు ఆ ల్యాండ్ చుట్టూ ఎవరు వెళ్లకుండా భారీ బందోబస్తును ఏర్పాటు చేసే పరిస్థితి వరకు వెళ్లగా మీడియాకు సైతం అనుమతి నో అని చెప్పారు పోలీసులు. సర్వేయర్తో సర్వే చేయించే పనిలో అధికారులు నిమగ్నం కాగా ఈ విషయంపై ఆరోపణలు ఎదుర్కొంటున్న కాంగ్రెస్ పార్టీ విప్ లక్ష్మణ్ నోరు విప్పారు. అసలు ఈ ల్యాండ్ పై ఇంజెక్షన్ ఆర్డర్ ఉందని, ఇంతవరకు మల్లారెడ్డి వెకెట్ చేయించుకోలేదని స్పష్టం చేశారు. రెండు వేల పదిహేనులో సర్వే నంబర్లో ఎనభై రెండులో ఆరు వందల గజాల స్థలాన్ని కొనుగోలు చేశామని, ఆరు మంది కలిసి కొనుగోలు చేయడంతో పాటు సుధామా నుంచి సెల్ డీడ్ తీసుకున్నట్లు స్పష్టం చేశారు. సుధామా సంస్థ రెండు వేల సంవత్సరంలో ఆ ల్యాండ్ను కొనుగోలు చేసిందని, మేము సర్వే చేసి ల్యాండ్ ఇప్పించాలని అధికారులు కోరితే పలుమార్లు ప్రభుత్వంలో ఉన్నామన్న బలంతో మల్లారెడ్డి దాన్ని అడ్డుకున్నారంటూ లక్ష్మణ్ ఆరోపించారు. రెండు వేల ఇరవై ఒకటిలో ల్యాండ్ను శ్రీనివాసరెడ్డికి అమ్మడం జరిగిందని, ఈ ల్యాండ్పై పలుమార్లు సెటిల్ చేసుకుందామని కోరినా మల్లారెడ్డి రాజశేఖర్ పట్టించుకోలేదని, అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వం పేరు చెప్పి బద్నాం చేయొద్దని, సర్వేలో ఎలా తెలియితే అలా తాము పాటిస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వ విప్ లక్ష్మణ్ స్పష్టం చేశారు.
రెండు వేల పదిహేను పదహారు నుంచి మొన్నటి వరకు గోస పుచ్చుకుంటున్నాడు. ఇష్టానుసారంగా మాట్లాడతాడు. మాట మాట్లాడితే అద ఉండదు, పద ఉండదు. ఒక్కటే చివరిగా మాట్లాడుతున్నా, రెండు వేల పదహారులో వచ్చిన ఇంజక్షన్ ఆర్డర్ ఎందుకు కౌంటర్ ఎందుకు ఇక్కడ చేయించలే? నువ్వే మంత్రి కదా, జిహెచ్ఎంసీ నుంచి ఎందుకు పర్మిషన్ చేసుకుని అక్కడ చర్చెస్ కట్టలే? గవర్నమెంట్ నీలే కదా, జిహెచ్ఎంసీ ఎట్లా పర్మిషన్ ఇస్తుంది? సబ్ జ్యుడిషియల్ కోర్టులో ఉన్నప్పుడు జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇయ్యదు కన్నా.
యాభై ఏళ్ల నాటి నుంచి కొనసాగుతున్న ఆ సాంప్రదాయాన్ని అలాగే కొనసాగిస్తూ అమ్మవారికి జలాభిషేకం వేడుకలను ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. వేసవి కాలంలో ఎటువంటి ఆపదలు కలగకుండా అమ్మవారి ఆశీస్సులతో జలాభిషేకంతో పాటు సుదర్శన హోమానికి చిన్నతోకట్ట సంజీవనగర్లోని శ్రీదేవి పోచమ్మ శివలింగేశ్వర స్వామి దేవాలయ కమిటీ సభ్యులు శ్రీకారం చుట్టారు. బస్తీవాసులంతా కలిసికట్టుగా రోహిణీ కార్తీ ఏకాదశిని పురస్కరించుకుని జలాభిషేకంతో పాటు సుదర్శన హోమం, నారసింహ హోమాన్ని నిర్వహించగా సాంప్రదాయ ప్రకారం స్థానిక బస్తీవాసులు ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలకు అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొనడంతో పాటు వేడుకలు నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను అభినందించగా సర్వబిందులతో అమ్మవారికి జలాభిషేకం నిర్వహించారు. బస్తీవాసులతో పూజా కార్యక్రమంలో ఒకటిగా పాల్గొనగా కమిటీ సభ్యులు అశోక్ కుమార్, జయప్రకాష్, వరప్రసాద్, సిద్ధార్థతో పాటు పలువురు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఎన్నికలు పూర్తి కాగానే ఇక కాలనీ సమస్యలపై ఆనేత దృష్టి పెట్టారు. కాలుస్తే చాలు ఆ సమస్యను తెలుసుకుని అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించే పనిలో నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ ఐదో వార్డులోని వాసవి కాలనీలో గల ఖాళీ స్థలాలు మందుబాబులకు అడ్డాగా మారాయి. రాత్రైతే చాలు మద్యం బాబులు తిష్ట వేస్తుండటంతో స్థానికులకు ఇబ్బందిగా మారింది. ఈ తరుణంలో విషయం సోషల్ వర్కర్ తేలికుంట సతీష్ కుమార్ గుప్తాకు దృష్టికి స్థానికులు తీసుకురావడంతో వెంటనే స్పందించిన ఆయన స్థానిక కార్ఖానా పోలీసులకు సమాచారం అందించారు. స్పాట్కు చేరుకున్న పోలీసులు అసలు ఏం జరిగింది అన్న విషయాలపై ఆరా తీయడంతో పాటు లిఖితపూర్వకంగా ఫిర్యాదు అందుకుని తప్పక సమస్యను పరిష్కరిస్తామన్న హామీని అందించారు. అనంతరం కాలనీవాసుల సమస్యలను సతీష్ కుమార్ గుప్తా అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజ్, వీధి దీపాలతో పాటు పలు సమస్యలను సతీష్ గుప్తా దృష్టికి తీసుకెళ్లగా తన వంతుగా సీఏఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తానంటూ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్ భక్తి పారవస్యంతో మునిగిపోయారు. అత్యంత ప్రసిద్ధిగాంచిన కాలభైరవ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాంపల్లిలోని కాలభైరవ ఆలయం అత్యంత ప్రసిద్ధిగాంచింది. కాలభైరవుడికి టిఎన్ వంశతిలక్ భక్తుడు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా టిఎన్ వంశతిలక్ కాలభైరవుని కొలుస్తున్నాడు. ఎన్నికలు ముగియడంతో తన గెలుపు కొరకు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను టిఎన్ వంశతిలక్ చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు కొరకు ఎన్నికల ప్రచారం నిర్వహించిన నాయకులు కులమతాలకు అతీతంగా తాము నమ్ముకున్న భగవంతుని వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ భారీ మేజర్తో గెలవాలని కోరుతూ cantonment youth Congress president M D Haider ఆధ్వర్యంలో ముంబైలోని హజీ అలీ దర్గాలో పూజలు చేశారు. దర్గాలో పూజలు నిర్వహించి మొక్కులు సమర్పించారు. రెండో వార్డుకు చెందిన Haider cantonment youth Congress vice president గా కొనసాగుతున్నారు. కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీ గణేష్ గెలుపు కొరకు జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎన్నికల ముగింపు అనంతరం ముంబైలో తాను నమ్ముకున్న దర్గాకు వెళ్లి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. భగవంతుని అనుగ్రహంతో శ్రీ గణేష్ భారీ మెజార్టీతో గెలుస్తాడని హైదర్ ధీమా వ్యక్తం చేశారు. పూజా కార్యక్రమంలో ఎండి అక్బర్, సలీం, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
दरगाह के सीढ़ी पे और गेट पे खड़े रहना मना है। दरगाह की सीढ़ी पे, गेट पे कोई भी खड़े मत रहो। या तो सीढ़ी के नीचे उतर जाओ या तो दरगाह।
తమ అభిమాన నేత విజయం సాధించాలంటూ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బీజేపీ నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి గెలుపును ఆకాంక్షిస్తూ బీజేపీ నేతలు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి స్వర్ణ పుష్పార్చనతో పాటు పలు పూజా కార్యక్రమాలను నిర్వహించడంతో పాటు కిషన్ రెడ్డి భారీ మెజార్టీతో ఈసారి గెలుపును అందుకుంటున్నారన్న ధీమాను వ్యక్తం చేశారు. మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్ది రవీంద్ర ఆధ్వర్యంలో జరిగిన పూజా కార్యక్రమంలో సీనియర్ నాయకులు వజనాల దయానందరావు, మనోహర్, ఆనంద్, నరేష్, శ్రవణ్, సంతోష్, నితీష్, శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.